రైట్ బులెటిన్లో మరో BreakingNews చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణ కవి అందెశ్రీ మరణం పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. కేటీఆర్ అందెశ్రీ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాత్రను స్మరించుకుంటూ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తిన లేపిన ఆయన పాటలు ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని పేర్కొన్నారు.
గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత అందరికీ అత్యంత ఆప్తుడు అందెశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందారన్న మాట మమ్మల్ని కూడా తీవ్ర దిగ్భ్రాంతికి, తీవ్రమైన బాధకు గురి చేసింది. పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి మరి ఈ రకంగా జరిగింది, గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది, మీరందరూ ఏ ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్ని పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరూ కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. అందెశ్రీ గారి సేవలు, అందెశ్రీ గారి రచనలు, అందెశ్రీ గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి. తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా, అజరామరంగా ఉంటుంది, ఉండాలి అని మనసారా కోరుకుంటూ వారి లేని ఈ లోటు డెఫినెట్ గా వారి కుటుంబానికి, వారి అభిమానులకి, తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకి, వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, నిబ్బరాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.